నమస్తే అన్న అందరికీ నమస్కారం. కడప జిల్లాలోని ప్రజలకు కడప ఎస్పీ గారు కీలక సూచన చేశారు. ప్రస్తుతం మనం చూసుకుంటే ఏ వెహికల్ మీద చూసుకున్నా సరే కానీ ప్రెస్ అని చెప్పేసి, పోలీస్ అని చెప్పేసి రాసుకుంటూ ఉన్నారు. అలాగే దీంట్లో చాలామంది నకిలీ జర్నలిస్టులు, నకిలీ పోలీసులు ఉన్నట్లయితే పోలీసులు గుర్తించారు. వివరాల్లోకి వెళితే కడప జిల్లా వ్యాప్తంగా నకిలీ పోలీసు జర్నలిస్టుల పైన ప్రత్యేక డ్రైవ్ నిర్వహిస్తూ ఉన్నట్లు కడప జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ గారు ఒక ప్రకటనలో తెలిపారు. కడప జిల్లాలో కొందరు పోలీసులు జర్నలిస్టులు కాకుండా వారి వాహనాలపైన స్టిక్కర్లను అంటించుకొని తిరుగుతూ ఉన్నారన్న సమాచారంతో ప్రత్యేక తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నట్లు పేర్కొన్నారు. వీటితో పాటు అనాధికారికంగా వాహనాలకు సైరన్ వినియోగిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి ఆయన హెచ్చరించారు. చాలా వరకు మనం చూసుకుంటే సైలెన్సర్లు ఏవైతే ఉన్నాయో అనాధికారికంగా బుల్లెట్ బండ్లకు కానీ లేకపోతే ఇతర బైక్లకు చాలామంది తగిలించుకొని శబ్దాలు చేస్తూ కడప జిల్లాలో తిరుగుతూ ఉన్నారు. ముఖ్యంగా యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. కాబట్టి ఇటువంటి వారందరి కోసం ప్రత్యేక తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నాము. కడప జిల్లా వ్యాప్తంగా పోలీసులు తనిఖీలు నిర్వహిస్తూ ఉంటారు. పోలీసుల చెకింగ్ ఏదైతే ఉందో అందరికీ తెలిసే ఉంటుంది కదా. ఎవరైనా సరే కానీ జర్నలిస్టు కాకుండా పోలీసు కాకుండా పోలీస్ అని చెప్పేసి ప్రెస్ అని చెప్పేసి రాయించుకుంటే కానీ అటువంటి వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఎస్పీ గారు తెలియజేశారు. ఇటువంటి నకిలీ జర్నలిస్టులు పోలీసులను గుర్తిస్తామని చెప్పి ఎస్పీ గారు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.